ఇంకా డాక్టర్ అమ్మ అయితే ఇంకా కావేరికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత బయట వచ్చి తనకి ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పని అంటుంది. అంటే తనకి విషం కలిసింది తన తినే ఫుడ్లో, లేదంటే తను ఆత్మహత్య ఏమైనా చేసి ఉండాలి అంటే ఇంకా బాలరాజు అయితే అలా జరగదు మేడం అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక సత్యం కూడా అయితే అవును మేడం అలాగేం జరగదు, మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది, అక్కడ కూడా తను చాలా యాక్టివ్గా ఉంది అని చెప్పంటే ఇంక తను మీకు ఏమవుతుంది అంటే తనకేం కాదు మా ఇంట్లో రెంట్కున్నది అని చెప్పని సత్యం అయితే ఇంకా కావేరి అని చెప్పని ఎక్కడ బయటపడకుండా చూస్తాడు తను. లేదంటే తనకైనా ఎవరైనా విషమైనా ఇచ్చి తను తినే తిండిలో విషమైనా ఇచ్చి తనని చంపాలని చూస్తుంటారని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవాకి సత్యంకి అయితే ఇద్దరికి దేవ మీద బాలరాజుకి ఇద్దరికైతే దేవా మీద అనుమానం వస్తుంది. ఆ నాగవల్లి స్వీట్లు తెచ్చి మీకోసమే తెచ్చాను అని చెప్పని కావేరికి పెడుతూ ఉండిందని చెప్పని సత్యం అయితే ఆలోచిస్తాడు. అప్పుడు బాలరాజు కూడా అయితే అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. సరే ఇంకా ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పంటే ఇంకా 24 గంటలు గడిస్తే కానీ ఆమె కోలుకుంటుందో లేదో చెప్పలేము అని చెప్పి అనడంతో ఇంకా చిన్ని అయితే బోర్న ఏడుస్తూ ఉంటే ఇంకా మీ టీచర్ అమ్మే కదా ఎందుకు నువ్వు అలా ఏడుస్తున్నావు అని చెప్పని ఇంకా సరళ అయితే అంటే ఇంకా మళ్ళీ ఎక్కడ కూడా ఎక్కడ అమ్మ అని చెప్పని బయట పడిపోతుందేమోనని, లేదు వాళ్ళ టీచర్ అమ్మ కదా అందుకని అలా ఏడుస్తుంది అని చెప్పనంటే ఇంకా చిన్నీకైతే 24 గంటల తర్వాత కూడా తను బ్రతుకుతుందో లేదో అయితే కన్ఫామ్గా చెప్పలేము అనేటప్పటికీ ఇంకా సత్యంకి బాలరాజుకి అయితే ఎక్కడ కావేరిని కోల్పోతున్నామని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా దేవాకైతే మాత్రం దేవా మనమే విషయం ఇచ్చి మనమే చంపాలని చూసి ఇప్పుడు పరామర్శకి మనమే రావడం అంటే ఇదొక ఎక్స్పీరియన్స్ కదా అంటే ఇంకా నాగవల్లి కూడా అయితే అవును బావా ఇదొక సస్పెన్సు అని చెప్పని పద బావా మనం కూడా వెళ్ళి దాన్ని ఆస్వాదిద్దాము మనం వాళ్ళు ఎలా ఏడుస్తున్నారా అని చెప్పనని అని ఇద్దరైతే హాస్పిటల్ దగ్గరికి వస్తారు.